మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో సెప్టెంబర్ మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం కూడా మనకి ఈ నెలలో ఉంది. దీని తాలూకు ఇంపాక్ట్ కావచ్చు, ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ముందుగా మనము ద్వాదశ రాశిలో ఒకటైనటువంటిది కర్కాటక రాశి. దానికన్నా ముందుగా మనకి మన ప్రేక్షకులందరూ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో ఎవరైనా పుట్టి ఉంటే కర్కాటక రాశి వారే కాదు, ఇంకా ఎవరైనా కూడా ఈ సెప్టెంబర్ మాసంలో పుట్టిన వారందరికీ కూడా నా తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ దేవాతి దేవుడు, వారి కులదైవం అందరూ కూడా వారి మీద ఆయురారోగ్యాలతో ఉండేలా దీవించాలని నేను కోరుకుంటా ఉన్నాను. జయ శ్రీమన్నారాయణ. అయితే మనకి మొదటిగా ఈ ద్వాదశ రాశిలో ఒకటైనటువంటిది కర్కాటక రాశి ఏదైతే ఉందో, ఈ కర్కాటక రాశి ముందుగా మనం చూసినట్టయితే వీరి యొక్క గోచార ప్రకారంగా, అంటే వీరికి పుట్టడంతోనూ వచ్చేటువంటి నక్షత్ర ప్రకారంగా ఆ ఒక ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది దాని ప్రకారంగా గోచారం అంటారు. ఈ గోచార ప్రకారంగా వీరి లక్షణాలు కొన్ని ఉంటాయి. అవలక్షణాలు కాదు, లక్షణాలు మాత్రమే. అవలక్షణాలు అంటే అతి తెలివితేటలాగా అవి కొత్తగా వీరు ఏర్పరచుకునే అనమాట. అవి కొంచెం పెద్ద అవ్వాలి. పెద్ద అయిన తర్వాత నేను ఇది తిన్ను, నేను ఇది తింటా, నేను పొంగలే తింటా, నేను పులిహోరే తింటా అంటారు. అవి అవలక్షణాలు. లక్షణాలు అంటే మన పుట్టుకతోనే వచ్చేటువంటి జ్ఞానం, బుద్ధి అదనమాట. ఆ బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి కొన్ని కొన్ని రకాలైనటువంటి మనస్సు. ఆ మనస్సు ఏంటంటే మనస్సు మారుతుంది, కానీ ఒక్కొక్క సందర్భంలో మనస్సు చెప్పిందే వినాలి అంటారు కదా, అట్లా వీరికి పెద్దలంటే గౌరవం, ఎన్నడూ లేనటువంటి అభిమానం, ఆప్యాయత. ఇప్పుడు వినాయక స్వామి వారు ఎలా అయితే తల్లిదండ్రులు అంటే ప్రేమ, రాష్ట్రం అంటే, దేశం అంటే, ప్రజలంటే ఎట్లా ప్రేమ ఉంటుందో అదే విధమైనటువంటి విధానాలు ఉండేవారు. ఒక మాటలు చెప్పాలంటే వీరికి గౌరవం, మర్యాదలు, ఆప్యాయతలు ఎక్కువ. ఇలాంటి వాళ్ళని నిజంగా ఆ సనాతన ధర్మ సంఘాల్లో చేరిస్తే ప్రపంచం ఏనాడో బాగుపడేది. కర్కట రాశి వాటిలో వాళ్ళు సనాతన ధర్మాలు కానీ సత్సంగాల్లో కానీ జాయిన్ చేస్తే, వీళ్ళని తీసుకుంటే కనుక మిలిటరీ లాంటి వాటిలో తీసుకుంటే భారతదేశానికి ముప్పు అనేది ఉండదు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు. సీఎంపీఎంతో సహా కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. అందుకే కర్కట రాశి వాళ్ళు ఎక్కడైనా ఉంటే వెతకాలి, వాళ్ళని వెతికి మరీ ఇలాంటి వాటిల్లో జాయిన్ చేయాలి. చదువుతో సంబంధం లేదు, వారికి ఉన్నటువంటి బుద్ధిబలం, నాలెడ్జే ఇంపార్టెంట్ అనమాట వారికి. అయితే వీటితో పాటు తీసుకుంటే ఈ సెప్టెంబర్ మాసం, ఈ సెప్టెంబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి కూడా వారి బుద్ధిబలం తగ్గట్టుగా, వారి ఆలోచన విధానం తగ్గట్టుగా ఈ మాసం కూడా వారికి అద్భుతంగా ఉంది. ఎందుకు అంటారేమో, ఈ మాసంలో వారికి ఎందుకు అద్భుతంగా ఉంది? స్వస్థానంలో శుక్రుడు ఉన్నాడు, 12వ స్థానంలో గురువు ఉన్నాడు, 2వ స్థానంలో కేతు ఉన్నాడు. కేతు ఎవరితో కలిసి ఉన్నాడు? బుధుడు, రవి. వారు 15వ తారీఖు వరకు రవి ప్రచారం చేస్తూ ఉంటాడు, సంచారం చేస్తుంటాడు అందులో. ఆ తర్వాత కూడా 3వ స్థానంలోకి రవి భగవానుడు వస్తాడు. ఈ 4వ స్థానంలోకి రవి భగవానుడు వచ్చేంతవరకు, అంటే రానున్నటువంటి 3 మాసాల వరకు కూడా కర్కాటక రాశి వారిని ఎవ్వరు, ఏ శత్రువు కూడా వీళ్ళని ఏం చేయలేడు.
వారి పని వారిది, వీరి పని వీరిది, అలా ఉంటుంది కర్కాటక రాశి వారిది. మరో విషయం ఏంటి, ఈ కర్కాటక రాశి వారు ఎప్పుడూ ఎరగనటువంటి శ్రమ. వీరు ఏంటంటే వీరిలో ఉన్న గుణం ఒకటి ఉంది, అది చెడో మంచి నాకు తెలియదులే, కానీ వీరిలో గుణం ఏంటంటే వీరికి ఏదైనా పని అప్ప చెప్పామనుకో నలుగురిని కూలబలుకుతారు. వీరు చేయాల్సిన పనిని నలుగురిని కూలబరికి వీరు పక్కన కూర్చుంటారు, పని చేపిస్తారన్నమాట వీరు. అలాంటి తత్వం గల మనుషులు ఈ మాసంలో దానికి ప్రత్యామ్నాయంగా వీరు కూడా పని చేస్తారు. వీరు కూడా ఇప్పుడు జిమ్ ఒకటి స్టార్ట్ చేశారనుకోండి, జిమ్కి వెళ్తారు, నలుగురు చేస్తుంటే చూస్తుంటారు, ఓహో ఇలా చేస్తున్నాడా, ఓకే ఇలా చేస్తున్నాడా అనుకుంటే కాదు, వీరు కూడా పక్కన కూర్చొని వీరు కూడా చేసేటువంటి విధానం అనమాట. అంటే వంట చేస్తున్నారు ఎవరైనా చూస్తుంటారు, ఇందులో ఉప్పు చాలలేదమ్మా, ఇందులో కారం చాలేదమ్మా అంటాం కాదు, వీరు కూడా చేస్తారు. అంటే వీరు కూడా ఎక్కువగా పని చేసే తత్వం ఈ మాసం నుంచి మొదలవుతుంది. వారికి చెమట పుట్టదు, కాకపోతే ఇప్పుడు చెమట పుడుతుంది వారికి, భయంతో కాదు, పని చేసి. అందుకే వీరిని ఎవ్వరు కూడా అంచనా వేస్తారు, ఆ అంచనా తగ్గట్టుగా వీరు కేవలం చెప్పేవాళ్ళేరా చేసేవాళ్ళు కాదు అనుకునేటువంటి మాటని వీరు తిరగరాస్తారు, చరిత్ర రాస్తారనమాట. అంటే వీరు కూడా కష్టపడే తత్వానికి వచ్చారు, అమ్మో ఇంక వీరి దగ్గరికి వెళ్ళకూడదు మనం అనే విధంగా ఉంటారు. కాబట్టి అదే విధమైనటువంటి విధానంలో వీరిలో రైతులుగా మారుతారు చాలామంది. ఈ సమ్మర్ సీజన్లో కాకుండా ఈ వెండర్ సీజన్లో రైతులుగా మారుతారు. కొన్ని రకాల ఆకుకూరల పంటలు, కొన్ని రకాల సీజన్ మునక్కాయలు, ఆ తర్వాత ఫ్రూట్స్ పంటలు లాంటివి వేయడం, అంటే కొత్త రకమైన ఆలోచన అన్నమాట. ఏంటి వీడు కష్టపడి ఆలోచిస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులకే భయం వేస్తుంది, ఆలోచన విధానం మారిపోతుంది. ఆ విధమైనటువంటి మిరాకిల్ జరిగేటువంటి ఆలోచన వీరికి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలోనే ఉంటుంది.
శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
అయితే ఈ రైతులుగా చేస్తే కూడా వీరికి సదుపాయంగా ఆలోచన విధానం తగ్గట్టుగానే ఆచరణ చేస్తే మంచి ఆదాయాలు కూడా మెప్పొందుతారు వీరు. అలానే శుభకార్యాల పరిస్థితి వీరు వచ్చినట్టయితే కనుక శుభకార్యాలు వీరికి ఉన్నాయి, శుభకార్యాలు పాల్గొనేది ఉంది, శుభకార్యాలు చేసేది ఉంది. అలానే ఇంట్లో పెద్దలు కానీ లేదా వారికి చుట్టాలకు సంబంధించినటువంటి పిల్లలకి ఫంక్షన్లో అయితే ఎక్కువగా వీరి ఆ చేయితో వాటమే ఉంటుంది. చేయి వాటం దొంగతనాలు కాదు, వీరి చేయి పనితీరే ఉంటుందన్నమాట. వీరే పెద్ద మనిషిగా ఉండేసి ఆ ఒక పనితీరుని, ఆ ఒక ఫంక్షన్ని నిర్వర్తించేటువంటి కార్యక్రమం అంతా వీరి నెత్తినే పెట్టేటువంటి అవకాశాలు అయితే మెండుకు కనిపిస్తా ఉన్నాయి. అదే విధమైనటువంటి విధంగా వీరికి కూడా శుభకార్యాలు చేసుకునేటువంటి పెళ్ళిళ్ళు, పేరెంటాలు కూడా చేసుకునేటువంటి విధానాలు సదుపాయాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకొకటి వీరికి ఒక అదృష్టం ఉంది, పెళ్ళయి 5-6 సంవత్సరాలైనా 10 ఏళ్ళైనా పిల్లలు పుట్టలే స్వామి, పిల్లలు పుట్టలే గురువుగారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎక్కడికెక్కడికో వెళ్ళాము, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఒక అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఉంది, ఈ మాసంలోనే ఉంటుంది. ఈ మాసంలో కుజుడు, చంద్రుడు, రవి వీరు ముగ్గురు కూడా మారతారు. ఎప్పటికి 15వ తారీఖు తర్వాత. అంటే చంద్రుడు 7వ తారీఖు నుంచి మారుతూనే ఉంటాడు, 3 రోజులకు ఒకసారి చంద్రుడు మారుతాడు. అయితే అక్కడ మనకు చూసుకున్నట్టయితే 15వ తారీఖు చంద్రుడు మారుతాడు, రవి భగవానుడు 15వ తారీఖు మారుతాడు. అయితే 13వ తారీఖు కుజుడు మారుతాడు. ఈ మారిన తరుణంలో అంటే 16వ తారీఖు నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ 16వ తారీఖు నుంచి 27వ తారీఖు లోపు గనక వీరేదన్నా పిల్లలు పుట్టేందుకు ప్రయత్నం చేస్తే పెళ్ళైన వారికి మాత్రమే ఇది. కర్కాటక రాశిలో ఉండి పెళ్ళయి ఉంటారు కదా, వారికి మాత్రమే ఇది. వారు కనుక ఏదైనా ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ భాద్రపద మాసం వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు అవుతారు. అంటే ఇద్దరు పిల్లలు ముగ్గురు అవుతారా? కాదు, భార్యాభర్తలు ఇద్దరు, పిల్లడు పిల్ల పుడుతుంది కాబట్టి ముగ్గురు అవుతారు. అప్పుడు వీరికి గురువుగారు చెప్పింది జరిగింది అనుకుంటారు. ఇక అలా జరగట్లేదు, గురుగారు చెప్పింది అంతా ఏదో ఉన్నది కానీ అందరికీ జరగట్లేదు, అది నా జీవితంలో అయితే అలాంటి లేవు అనుకుంటే అది జాతకం కాదు. ఇక అది జాతకంలో దోషం కాదు, జాతకంలో మీకు దోషాలు కాదు అవి. మీ గ్రహరీత్యా అంతా బాగానే ఉంటుంది. కానీ మీకు అలా జరగట్లేదు అంటే మీకు ఏదైనా శత్రు భయమో, శత్రుపీడో, శత్రు బాధో, పూర్వీకుల దోషాలో వాటితో కాకుండా ఇంకా కూడా మీకు ఎవరైనా తెలియనటువంటి శత్రువు, అజాత శత్రువులు ఎవరైనా ఉంటే అజాతని మంచి చేస్తాడు. ఎవరైనా తెలియని శత్రువులు ఉంటే కనుక వారు మీ మీద చెడు ప్రయోగం చేయించవచ్చు. కర్కాటక రాశి వారికి చెడు ప్రయోగం త్వరగా వస్తుంది. వారికి వారు ఉండేటువంటి ఏజ్లో కానీ వారు ఉండేటువంటి పరిస్థితుల్లో కానీ లేకుండా ఆందోళన, చికాకు, చిరాకు, ఒంటరిగా ఉండాలనిపించటం, నాకు అసలు ఇంట్లో ఉండాలనిపించకపోవటం, భార్యాభర్తలు దూరం అయ్యటం, చికాకులు పడటం, అప్పులు పాలవటం, ఏం చేసినా ముందుకెళ్ళలేకపోవటం, ఇలాంటివి ఏమైనా ఉన్నాయి అంటే కనుక అది గురుగారు దగ్గరికి వెళ్ళాల్సిందే. సమీప దూరంలో ఉన్నా దూరంగా ఉన్నా గురుగారిని సంప్రదించాల్సిందే. సంప్రదించి వారు ఇచ్చేటువంటి పరిహారాలు చేసుకుంటేనే వారికి అవుతుంది. జాతక ప్రకారంగా అయితే కాదు అది, అదైతే తప్పదు ఇంకోవారికి.
ఇక వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి గురుగారు?
కర్కాటక రాశిలో ఉన్న వారికి వ్యాపారం మనం అనుకున్నట్టుగానే కర్కాటక రాశిలో ఉన్న వారికి రైతులే కాదు, చేపల చెరువులు, చేపల రొయ్యల చెరువులు, అలానే ఉప్పు, మీకు ఉప్పు అంటే ఐడియా ఉంది కదా, ఉప్పుల చెరువులు కూడా వారు తీసుకోవచ్చు. ఎక్కడున్నా కూడా డబ్బే వస్తుంది వారికి. అదేంటి గురువుగారు నీళ్ళలో పెడితే డబ్బు ఏడ వస్తుంది అనుకుంటారేమో, నీళ్ళతోనే వారి డబ్బు వస్తుంది. వాళ్ళకి జలతత్వం, కర్కాటక రాశి జలతత్వం, అందులోనూ సెప్టెంబర్ మాసం అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి నీటి నుంచే డబ్బు సంపాదిస్తారు వాళ్ళు. కాబట్టి చెరువులు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, అలానే ఉప్పు చెరువులు లాంటివి స్థాపించడం, వాటిని అరువు తీసుకోవటం వల్ల వారు ఖచ్చితంగా లాభస్థాయి చెందేటువంటి ఆదాయాలు అయితే మెండుగా ఉన్నాయి. ఇకపోతే వ్యాపారంగా అయితే ఏమీ వద్దు, ఇలాంటి వ్యాపారాలే చేయాలి. లేదా ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్, మార్కెటింగ్, వీటిల్లో మాత్రమే సెప్టెంబర్ మాసంలో వ్యాపారాలు మొదలుపెట్టుకుంటే దినదిన అభివృద్ధి అయ్యేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఏదన్నా సూచిస్తుందా ఏదన్నా?
మీరు వీరి రాశి గురించి మీరు చూసారా లేకపోతే ఎవరైనా చెప్పారా నాకు తెలియదులే, కానీ ఖచ్చితంగా వీరి దాంట్లో ఉన్నది ఎట్లా అంటే ఎదుటి వాళ్ళని నమ్మడం ద్వారా. ఇది నమ్మక ద్రోహం అంటారు కదా, మోసపోవటం అంటారు. వీరు ఉండడానికి సెన్సిటివ్గా ఉంటారు కానీ ఉండడానికి చాలా పెద్ద గాంభీర్యంగా కనిపిస్తారు, కానీ బోలాశంకర్లాగా చిన్న సంఘటన జరిగినా కూడా బోలుమని ఏడుస్తూ ఉంటారు. సెన్సిటివ్ పర్సన్స్ కాబట్టి వీరికి ఎదుటి వాళ్ళని నమ్మడం ద్వారా ఖచ్చితంగా మోసపోతారు, డబ్బులో నష్టపోతారు. ఎవరిని నమ్మకూడదు ఈ మాసంలో కాదు, మామూలుగా కూడా నమ్మకూడదు. ఈ మాసంలో ప్రత్యేకించి ఎవరిని నమ్మకూడదు. సెప్టెంబర్ మాసం మూడో వ్యక్తిని, కొత్త వ్యక్తిని నమ్మడం కానీ, మనకున్నటువంటి ఒక పేజీని ఎదుటి వాళ్ళకి చెప్పడం కానీ చేయకూడదు.
అలా చేసుకుండా ఉన్నంత వరకు వీరు బాగానే ఉంటుంది. అలా నమ్మారా ఖచ్చితంగా వీరు మోసపోతారు, అబద్ధాలు పాలైపోతారు, ఇబ్బంది పడతారు, నష్టం అవుతుంది.
గురుగారు, గ్రహస్థితి బట్టి పలానా రాశి వారికి బాగుందంటే బాగుందని చెప్తారు, లేదంటే అంతగా బాగాలేదని చెప్తారు. బట్ గురుగారు మీరు బాగుందని చెప్తున్నారండి, అసలు మాకు ఏ విధంగా కలిసి రావట్లేదు, కష్టాలు పడుతూనే ఉన్నాం అని అనేవాళ్ళు ఉంటారు, కింద కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఏంటి అసలు ఓవరాల్గా తప్పు ఎక్కడ జరుగుతుంది?
ఒక రాశిలో గ్రహాలు 9 గ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఛాయాగ్రహ 11 గ్రహాలు ఏవి ఉన్నాయో వాటి ఒక స్థితిగతులు, వాటి ఒక పర్యవేక్షణ, అవి స్థాన చలన మారే తత్వం, ఇవి రకాలుగా చూసిన తర్వాతనే ఆ రాశికి ఎలా ఉంటుంది, వాటి ఒక పరిహారాలు ఏంటి, వాటి ప్రతిబింబం ఏంటి, అవి ఎలా నడుస్తాయి అని చెప్పేసి అనలైజ్ చేసిన తర్వాతనే మనం ప్రజల వద్దకు వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. అలా కాకుండా నాకు వేరేలా జరుగుతుంది గురువు గారు, మరి దీనికి పరిష్కార మార్గం ఏంటి, లేదు మీరు తప్పు చెప్తున్నారు అనుకునే మూర్ఖులు కూడా కొంతమంది ఉంటారు. వీరందరికీ ఏంటంటే నేను చెప్పాలనుకుంది, గురువు గారు చెప్పేది చూసే చెప్తారు. 10 మందితో కూడిన విషయం అంత ఈజీగా మనిషిని హిప్నటైజం చేయలేరు. వాళ్ళని మోటివేట్ చేస్తే వీళ్ళకి ఏం డబ్బులు రావు. కాకపోతే ఉన్నది ఉన్నట్టే చెప్తారు. కాకపోతే అలా నా జీవితంలో జరగట్లేదు అనుకుంటే వారికి గ్రహరీత్యా కాకుండా, జాతకరీత్యా కాకుండా శత్రు భయమో, శత్రుపేడో, లేకపోతే ఎవరో తెలియనటువంటి వ్యక్తులో, తెలిసినటువంటి వ్యక్తులో, ఎఫ్ఐఆర్ పెట్టినటువంటి అమ్మాయో అబ్బాయో వారిపైన ఏదైనా చెడు ప్రయోగం చేయించవచ్చు. దాని వలన వారు అష్టదిబ్బందంలోకి వెళ్ళిపోవటం, జాతక ప్రకారంగా పోతుంది. అప్పుడు జాతక ప్రకారంగా అవ్వదు. ఇప్పుడు జాతక ప్రకారంగా ఈరోజు మీకు సన్మానం చేయాలని ఉంటుంది. పొద్దున్న లేవడంతో కళ్ళు తిరుగుతాయి, కడుపు నొప్పి వస్తుంది, జ్వరం వచ్చిద్ది, వాంతులు విరోచనాలు అవుతాయి. దానికి గ్రహం ఏం చేస్తుంది? దాన్ని పంతులు గారు గురువు గారు ఏం చేయలేరు కదా. అది నీ కర్మ. కర్మ అంటే ఏంటి అంటే మనం చేసుకున్నటువంటి క్రియల్లో కొంత ఉంటుంది, ఎదుటివారు మనల్ని ఎదిగే దానికి ఓర్చుకోలేక చేసేటువంటి కొంత ఉంటుంది. అలా ఏదైనా నీ మీద చెడు ప్రయోగం జరిగిందేమో, దానివల్లనే గురువుగారు చెప్పింది జరగట్లేదు నీ లైఫ్లో. కాబట్టి ఎక్కడైనా సమీప దూరంలో గురువులున్నా లేదా నాలాంటి గురువుల దగ్గరికైనా వాళ్ళు సందర్శిస్తే ఖచ్చితంగా వారికి కూడా వారికి మంచి పరిహారాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలని లేదు, ప్రతి ఒక్కరికి నేను చెప్పింది జరగాలని లేదు. ఎందుకంటే జరగలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదో నెగిటివ్ ఉందని అర్థం. కాబట్టి వారు ఎక్కడైనా చూపించుకుంటే దాని ప్రకారంగా పరిహార మార్గాలు అయితే వారికి ఖచ్చితంగా లభిస్తాయి.
ఇంకా విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ రాశి వారికి బాగుంటుందంటారు గురుగారు?
అయితే ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామందిలో మనం చూస్తుంది ఏంటంటే కనుక, గురుగారు మేము పరిహారాలు అయితే చేస్తున్నాం, మాలో తప్పులు ఉన్నాయా, మా పరిహారాలు చేసే విధానం మాకు అర్థం కావట్లేదా, తెలియట్లేదు, కానీ మీరు చెప్పినటువంటి పరిహారాలు చాలామంది మేము చేస్తూనే ఉన్నాము అని చెప్తున్నారు. కానీ వీరికి అందరికీ కూడా నేను చెప్పాలనుకుంది ఏంటంటే కనుక, పరిహారాలు చేయండి. పరిహారాలతో పాటు మన దగ్గర కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం బాగా మంత్రంతో పాజిటివ్ చేస్తాం కాబట్టి అవి కూడా వారు సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ రాశి వారికి ఎవరికైతే ఉందో వీరికి మనం చెప్పినట్టుగానే మనకి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి దేవునితో సమానంగా దేవుని వద్ద ఉంచేసి ఆ ఒక దేవుని మంత్రోచ్చారణ చేసి వారి సమస్యకి పరిష్కార మార్గం చూపేందుకు మనం చెప్పినటువంటి వస్తువులు ఏవైతున్నాయో మంత్రోచ్చారణ చేసినాయి కాబట్టి అవి మనం ఒక్కొక్కటిగా ఈరోజు చూసేదానికైతే చూద్దాము. అయితే మొదటిగా మనకేంటంటే కనుక ఇది సెంటు, ఇది సెంటు బాటిల్. ఈ సెంటు బాటిల్ ఎవరికైనా జాబ్ ప్రాబ్లం ఉంది, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఏదైనా బిజినెస్ పెట్టుకోలేకపోతున్నాను అనుకున్న వారికి, ఏదైనా నన్ను పెట్టి పీడిస్తుందండి, ఏదో నిద్ర పట్టట్లేదు, నేను బయటకు వెళ్తే ఏ పని అవ్వట్లేదు అనుకున్న వారికి సెంటు అద్భుతంగా పనిచేస్తుంది. సరసమైన ధరలోని వారికి వారి వద్దకు మనం చేరుస్తున్నాం కాబట్టి ఈ సెంటుతో పాటు మన దగ్గర చాలా ఉన్నాయి ఇంకను. ఈ సెంటు ఒకటి మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. మరొకటి ఉంది, మరొకటి వచ్చేసి కియామాల. కరంగిలి కాదండి, ఇది కియా. ఇది వచ్చేసి మనకి కియామాల అంటారు. ఈ కియామాల కూడా అద్భుతమైన ప్రతిఫలాలు, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీర్చేందుకు ఇది మనం కేవలం మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. పవిత్రంగా ఏం ఉండే అవసరం లేదు. ఇలా ఉండాలా, నియమాలు ఉండాలా, తినకూడదా అలా ఏం లేదు. నైట్ పూట తీసేసి పనుకుంటే, హ్యాంగింగ్ చేసి పడుకుంటే సరిపోతుంది. పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. కొన్ని రోజులు ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ధరించేటువంటిది కియామాల. సరసమైన ధరలో మంత్రోచ్చారణ చేసి మరీ వారి సమస్య మార్గానికి చూపించడానికి ఉంటుంది. ఇకపోతే వాస్తు ప్రకారంగా కూడా మనకి బాడీలో అంతా బాగుందంటే సరిపోదు, వాస్తు ప్రకారం కూడా సరిగా ఉండాలి. ఒకవేళ ఇంట్లో ఏదైనా చెడు నెగిటివ్ ఇట్లా ఏమైనా ఉన్నాయా, గుర్రం నాడ, ఇది గుర్రపు నాడ, ఇది మంత్రోచ్చారణ చేసి, ఇది మనకి గుర్రపు నాడ మంత్రోచ్చారణ చేసేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ గుర్రం నాడాలో ఉన్నటువంటి క్రియ ప్రక్రియలు చాలా ఉన్నాయి. దీని మంత్రం 3 రోజులు పడుతుందండి. 1,25,000 సార్లు దీని మంత్రం చేయాలి. ఎందుకంటే భూమిలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయేలా ఉంటుంది కాబట్టి ఇది గుర్రం నాడ ఇంట్లో పెట్టుకుంటే అన్ని రకాల అశుభాలు కూడా తొలగిపోతాయి. చెడు కలలు, చెడు దీవెనలు, మనిషి తిరిగినట్టు ఉంటాం, ఆత్మ తిరిగినట్లు ఉంటాం, నిద్ర పట్టట్లేదు, ఆందోళన, చికాకు, ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, అన్నీ తగ్గిపోతే గుర్రం నాడ పెట్టుకుంటే చాలు. ఇది చాలా ప్రాసిద్ధి చెందింది, ప్రత్యేకమైనది, పాత గుర్రాల నుంచి తీసినటువంటి నాడ అనమాట. ఇది చాలా ప్రత్యేకత మన దగ్గర. ఇకపోతే ఇక ఇంకోటి ఉంది, వాస్తు ప్రకారంగా మనము 12 రకాల క్రియలు, చెట్టు క్రియలు తీసుకొని, ఆ చెట్టు క్రియలు చెప్పాలన్నా మనకు సమయం లేదు, లేకపోతే ప్రతి ఒక్కటి నేను చెప్తా. ఆ చెట్టు క్రియలు తీసుకొని మనం ఒక ముడుపులా తయారు చేస్తున్నాం, ఈ ముడుపును గనక ఇంటికి, కొత్తగా కట్టిన ఇంటికి, కట్టకపోయే ఇంటికి, సగంలో ఆగిపోయిన ఇళ్ళకి, ఇంకేదైనా నరదిష్టి నరఘోష ఉందా మా ఇంటికి, నాకు ఏం అర్థం కావట్లేదు, ఆర్థికపరంగా ఇబ్బంది పడుతున్నా, ఈ ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఏం బాగాలేదు అనుకుంటారు, ఆరోగ్యం బాగాలేదు అంటారు, విడిపోయామంటారు. ఇలాంటి వాళ్ళకందరికీ ఇంటికి దిష్టి తీయాలి. ఇది ఒక ప్యాకేజ్ ఉంటుంది, 4 వస్తాయి. ఇది ఇంటికి దిష్టి తీయాలి 3 రోజులకు ఒకసారి. ఇంటికి దిష్టి తీస్తే అబ్బా ఇది మంత్రం చేసిస్తాం కాబట్టి ఇక ఆ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టే కాదు, ఆ ఇంటికి చూడాలన్నా భయం వేస్తుంది. ఒక సింహం ఉన్నట్టు ఇంట్లో అలా ఉంటుందన్నమాట ఇది. అందుకని ఇది కూడా మనం సరసమైన ధరల్లోనే వారి వద్దకే చేర్చడం జరుగుతూ ఉంది. మరొకటి ఉంది, అది ఏంటంటే కనుక రూపు, ఈ యొక్క సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఇలా చూసినట్టయితే కనుక సూర్యుని రూపు అంటారు. ఇది సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఎవరైనా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, జాబులో వెసులుబాటు లేదు, ఏమో గురువుగారు ఆ సంతకం పెడితే నా జాబ్ వచ్చేస్తుంది, సగం సగంగా అయిపోతుంది అంతాను, విదేశాలకు వెళ్ళాలనుకున్నా కావట్లేదు, జాబులో కావట్లేదు అనుకున్న వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. రాజుగా ఉండేందుకు పనిచేసేటువంటి తీరి ఇది బాగుంటుంది కాబట్టి ఇది మనం సరస్వతి ధరల్లోనే వద్దకు చేర్చడం జరుగుతుంది. ఇది సిల్వర్లో లభిస్తుంది అనమాట మన దగ్గర మంత్రోచ్చారణ చేసి. ఇది రవికి సంబంధించినటువంటి రూపు. ఎవరినైనా భయం పడుతున్నా, ఎవరైనా ఆందోళన ఉన్నా, సరిగా మాట్లాడలేకపోయినా ఇది పనిచేస్తుంది. ఇది రూపు. ఇకపోతే ఇది ఈగలు అంటారన్నమాట, గర్ధ, అదే గరుత్మంతుని అంటారు. ఇది చాలా పవిత్ర పూర్తయింది గరుత్మంతుని రూపు. ఇది దొరికిందా అస్సలు వారి లైఫ్ అదృష్టం ఇక తీరిపోయినట్టు మనకి. ఎవరైనా సరే భయపడుతున్నారా, ఎవరైనా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నారా, భార్యాభర్తలు విడిపోయి ఉన్నారా, పిల్లలు కలగట్లేదా, గరుత్మంతుని రూపు. ఎక్కడైనా ప్రయాణం చేయాలనుకున్నారా, ఆరోగ్యం బాగలేదా, గరుత్మంతుని రూపు. ఈ రూపు ధరిస్తే మామూలుగా ఎక్కడైనా జరుగుతాయి, కానీ మంత్రోచ్చారణ చాలా ఇంపార్టెంట్. మంత్రోచ్చారణ చేసి ఎవరికైనా సరే మన గరుత్మంతుని రూపు సరసమైన ధరలోనే మనం ప్రేక్షకుల వద్దకి లభిస్తూ ఉన్నాము. ఇకపోతే ఇది నాగమణి. ప్రతి ఒక్కరికి ఎంతవరకు తెలుసు నాకు తెలియదు. ఈ నాగమణి నరదిష్టి నరఘోషే కాదు, ఆర్థిక పరమైన సమస్యలే కాదు, మరొకటి ప్రతి మనిషి జీవితంలో పెళ్లి చాలా ముఖ్యమైనటువంటి భాగం. ఆ పెళ్లి కాకుండా ఉండేందుకు వీరికి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహుకేతు దోషం, శుక్రదోషం ఇలాంటి దోషాలు ఏమైనా బాధపడుతున్నారా, పెళ్లిళ్ళు కాకుండా ఉన్నారా, ఇంకేమైనా బాధిస్తుందా మిమ్మల్ని, అలాంటి దోషాలన్నీ కూడా పటాపంచలు చేస్తుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరుస్తుంది. ఇది సాలగ్రామముల కన్నా గొప్పగా ఉంటుంది. ఆ ఒక శివ భగవానుడు విష్ణుమూర్తి ఇద్దరు కలిసి ఉన్నటువంటి రూపు ఈ యొక్క నాగమణి. ఈ నాగమణిని నేను మంత్రం చేసి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా ఇస్తున్నా, ఫ్రీగానే ఇచ్చేస్తున్నా, ప్రతి ఒక్కరికి ఇది ఫ్రీగా ఇస్తున్నా నేను. ఇది దొరకడం అనేది నా అదృష్టం, ఇది వారు పొందడం అనేది కూడా వారి అదృష్టం. ఇది పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోవచ్చు, అలానే వారు దిష్టి దోషాలు దిష్టి తీసుకొని కాల్ చేయవచ్చు. ఈ రెండు చేయడం ద్వారా చాలా మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఈ నాగమణి మాత్రం నేను ఫ్రీగా ఇస్తున్నా. ఎవరికైనా కావాలంటే కొరియర్ ఛార్జెస్ ఇస్తే ఇది నేను ఫ్రీగా పంపించేస్తా. ఇన్ని రకాల వస్తువులు మన దగ్గర ఉంటే ఇంకా ఎవరికైనా మంచి జరగదు. ఎక్కడండి వేలు వేలు పెట్టుకునేది? ఇన్ని రకాలు మన దగ్గర ఉన్నాయి. మనల్ని సంప్రదిస్తే కనుక వారి అదృష్టం తీరినట్టే.
వారికి ఎలాంటి పరిష్కారమైనా మనం చూపించడానికి ఉన్నాం కాబట్టి. అలానే మనకి ఇంకా పరిహారాలు కూడా చూసుకున్నట్లయితే కనుక జీవితంలో ఎదగడానికైనా మనకి చెడు ప్రయోగాలు, చెడు ప్రక్రియలతో పాటు మందు పెట్టడం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి మనిషి జీవితంలో. ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి ఉంటుంది కాబట్టి ఏ రాశి వారికైనా నక్షత్రం బాగుంది, రాశి బాగుంది, దశ బాగుంది, అంతర్దశ బాగుంది కాదు, కానీ ఇవన్నీ కూడా చూసుకునేది ఎదుటి వారి శక్తులు ఎవరో మిత్రులు ఎవరో కూడా ఈ రోజులో తెలియలేకపోతుంది. కాబట్టి అవన్నీ కూడా మనం ఏం జరిగినాయి, ఏం చేయలేకపోతున్నాను, ఎటువంటి ప్రయోజనం దొరకట్లేదు, నాకు ఎటువంటి సదుపాయం లేదు, వనరు లేదు, వసతి లేదు అనుకునే వారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఉంటే కనుక వారికి మనం నీలగిరి అని చెప్పేసి ఈ యొక్క ముడుపు, ఇది మనము ఈ యొక్క యంత్రం ఉంటుంది. ఇక్కడ మనకి ఇగో మూలికలు ఉంటాయి. ఇది 42 రకాల చెట్ల నుంచి తీసినటువంటి మూలికలు. ఇది అండమాన్ అడవుల్లో దొరకాల్సిన జనానికి ఇది మన దగ్గర లభిస్తుంది అనమాట, లభ్యపడుతుంది. ఇది మనం ఆరావళి పర్వతం అని కలకత్తాలో ఉంటుంది. ఆరావళి పర్వతం నుంచి తెచ్చినటువంటి మూలికలు అనమాట ఇవన్నీ. సంజీవిని కూడా ఉంటుండొచ్చు ఇందులో. ఇది పునర్జన్మ అన్నమాట. వీరికి అన్ని రకాల ప్రాప్తి పొందేందుకు ఈ మూలికల్ని ముడుపుగా చేసి ఇస్తున్నాం. ఇది ఏం చేయాలి తెలుసా? ఈ మూలికలు ముడుపు చేసి ఇవి మనము స్నానం చేస్తాం కదా, ఆ స్నానం చేసేటువంటి వాటర్లో ఇవి వేసి కాచుకోవాలి. ఆ కాచినటువంటి వాటర్ని స్నానం చేయాలి. ఇక మన బాడీ మీద కాదు, మన లోపల కాదు, మన ఇంట్లో కాదు, ఎక్కడున్నా కూడా ఆ చెడు అనేది మన దగ్గర రాదిక. మనము పటిష్టంగా ఉంటాం. ఏదో సిమెంట్ చేస్తే పటిష్టంగా ఉంటుంది కదా, అదే కనుక బలంగా ఉంటాం అనమాట. అలాంటి మన దగ్గర సరస్వతి ధరలోనే ప్రేక్షకులకు లభించేదానికి ఉంది కాబట్టి ఎవరైనా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వారి వద్దకైతే పంపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటు పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిహారాల కన్నా కూడా ముందు వీరికి కలిసి వచ్చేటువంటి రోజు బుధవారం, శుక్రవారం అద్భుతంగా కలిసి వస్తుంది. ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు బుధవారం శుక్రవారం వెళ్తే ఇక వెనక్కి తిరిగే పనే ఉండదు, వారు అలా వెళ్ళిపోతూ ఉంటారు. అలానే వీరికి కలిసి వచ్చే నెంబర్ 7, 9 అద్భుతం కలిసి వస్తుంది వీరికి. ఎందుకంటే కనుక అక్కడ 9వ స్థానం వారి స్వస్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి వీరికి 9 బాగుంటుంది. 7వ తరగతి 7 నెంబర్ ఎందుకంటే 2వ స్థానంలో కేతు ఉన్నాడు కానీ అందుకని 7. ఈ 2 నెంబర్ కూడా అద్భుతం కలిసి వస్తాయి వీరికి. ఇకపోతే కలర్ వీరికి నిమ్మపండు, ఏది గ్రీన్ కలర్లో ఉన్నటువంటి నిమ్మపండు ఉంది కదా, ఆ కలర్ ఒకటి. అలానే వీరికి లైట్ ఎల్లో, బేబీ పింక్ ఈ కలర్స్ వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. వీటితో పాటు పరిహారాలు అయితే ఇంకా కూడా మనకి సెప్టెంబర్ మాసం వరకు కూడా నవరాత్రులు ఉంటాయి కాబట్టి, వినాయక చవితి నవరాత్రులు ఉంటాయి కాబట్టి ఆ నవరాత్రుల్లో వీరి కనుక ఈ పానకము, వడపప్పు, గుగ్గిళ్ళు గనక స్వామివారికి ఏ ఒక్కటైనా పర్ల, బఠానీలైనా శనగలైనా ఏదైనా పర్ల సమర్పించినట్లయితే వీరిలో ఉన్నటువంటి క్రామ క్రోధ ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలానే వీరిలో ఉన్నటువంటి చెడు నెగిటివ్ ప్రయోగాలు కూడా అన్నీ వెళ్ళిపోతాయి. వాటితో పాటు వీరు ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి పరిహారం అవి ఏంటంటే తెల్ల ఆవాలు తెచ్చుకోవాలి. తెల్ల ఆవాలు ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆ తెల్ల ఆవాలు నల్ల నువ్వులు కూడా కలుపుకోవాలి. ఈ రెండు కలిపినటువంటి మిశ్రమం ఏదైతే ఉంటుందో ఈ రెండు కలిపినటువంటిది ఒక టీ స్పూన్ తీసుకొని తనకు తానే క్లాక్ వైజ్గా తల చుట్టూ తిప్పుకొని ఎక్కడైనా పొదలుగా ఉన్నటువంటి చెట్లలో వేయాలి. రోడ్ల మీద వాటిలో వేయకూడదు. పొదలుగా ఉన్న చెట్లలో కానీ నీడలో కానీ వేస్తే వీరికి పరిహార నిమిత్తం వెళ్ళిపోతుంది. ఇంకా వాటితో పాటు మరొక అద్భుతం, గ్రహాలు సానుకూలంగా ఉండేందుకు గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ ప్రతిరోజు పారాయణం చేయాలి. కర్కాటక రాశి వారు ప్రతిరోజు పారాయణం చేయాల్సినటువంటి నెంబర్ 4238282, 4238282 ఈ నెంబర్ని 155 155 సార్లు పారాయణం చేయాలి. చేతిలో పాలు కానీ మజ్జిగ కానీ ఏదైనా వైట్కి సంబంధించిందే పెట్టుకోవాలి. పెట్టుకొని నెంబర్ని పారాయణం చేసుకొని ఆ తదనంతరం ఇవి భుజించినట్లయితే కనుక వీరిలో ఉన్నటువంటి ఏదైనా ఇంకా దోషాలున్నా వాటి అన్నిటికీ కూడా పట్టమంచలేదు. కాబట్టి ఈ పరిహారాలన్నీ చేసుకొని కర్కాటక రాశి వారు సెప్టెంబర్ మాసంలో మునుముందుకి పై పై స్థాయికి వాళ్ళ గోల్స్ అన్ని రీచ్ అవ్వాలని నేను కోరుకుంటాను మనస్ఫూర్తిగా. జై శ్రీమన్నారాయణ.